హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే kakarakayapulusu చేద్దాం. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. అంటే ఫీవర్ వచ్చినప్పుడు అసలు ఏం తినాలనిపించదు కదా, నోరు బాగాలేకుండా అంత చప్పబడ్డట్టు ఉంటుంది. అలాంటప్పుడు ఇలా kakarakayapulusu చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. దీనికోసం పావు కేజీ కాకరకాయలు తీసుకొని, అంటే మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి కడుక్కోండి. సాల్ట్ వేసి పిసికి కడుక్కోవడం వల్ల kakarakaya చేదు అనేది రాకుండా ఉంటుంది. అలాగే ఒక ఉల్లిగడ్డ, పెద్ద సైజు టమాటా కూడా కట్ చేసుకోండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కాస్తంత ఆయిల్ ఎక్కువగానే పోసుకోండి. ఆయిల్ పోసి పోపు గింజలు వేసుకోండి. పోపు కాస్తంత మగ్గిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి ఉంచుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మళ్ళీ మనం కట్ చేసి పెట్టుకున్న kakarakaya ముక్కలు కూడా ఇందులో వేసుకోండి. అంటే ఒక టెన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టి వీటిని ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది కర్రీ, ఒకసారి ట్రై చేయండి మీరు. మళ్ళీ ఇలా మూత తీసుకొని మళ్ళీ ఒకసారి అడగంటకుండా కలుపుకోండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అన్నీ హోమ్ మేడ్ రెసిపీసే ఉంటాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. ఇలా వేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా కలిపి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి మళ్ళీ మూత పెట్టి ఉంచుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని దీంట్లోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కర్రీ మాత్రం టేస్ట్ అదిరిపోతుంది, ఒకసారి ట్రై చేయండి. టమాటా మగ్గే అంతలోపు మళ్ళీ మూత పెట్టుకోండి. మళ్ళీ మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని, అంటే టమాటాలు మగ్గిపోయి ఉంటాయి కదా, తీసి మళ్ళీ ఒకసారి కలిపి దీంట్లోనే మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసం కూడా ఇందులో వేసుకోండి. అంటే ఎక్కువ అవసరం లేదు, అంటే మీరు బాగా కాస్తంత వాటర్ చేసుకుందాం అనుకుంటే కాస్తంత ఎక్కువ చేసుకోండి, లేకుంటే గ్రేవీగా చేసుకోవాలనుకుంటే కొద్దిగా పోస్తే సరిపోద్ది. ఆల్రెడీ మనము కుక్ చేసి ఉంటాం కదా సిమ్లో, అప్పటికే అది కుక్ అయిపోతుంది. ఇలా వేసుకొని మళ్ళీ మూత తీసుకొని తగినంత సాల్ట్, అంటే మీరు మసాలాలు వాడే వాళ్ళైతే కాస్తంత గరం మసాలా కూడా ఇందులో యాడ్ చేసి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకోండి. చాలా బాగుంటుంది కర్రీ. అంటే మసాలా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. చూసారు కదా ఎంత చిక్కగా, అంటే చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంటుంది. లాస్ట్లో కాస్తంత కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుకున్నారంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే kakarakayapulusu రెడీ. చాలా బాగుంటుంది. టూ డేస్ వరకు కూడా పాడవకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి నా వీడియోస్ చూడండి. Thank you for watching. Please.